INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా గండేపల్లి మండలం తాళ్లూరు జియ్యన్న మఠంలో వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జీయర్ శాశ్వత అన్నదాన విధి కమిటీ ఆధ్వర్యంలో శనివారం జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామానికి చెందిన ఇంజరపు దుర్గా శ్రీమతి మేరీ దంపతుల కుమారుడు రాజేష్ పుట్టినరోజును పురస్కరించుకుని భారీ అన్నదానం నిర్వహించినట్లు కమిటీ పెద్దలు తెలిపారు. జీయర్ శాశ్వత అన్నదాన విధి కమిటీకి 25,000 రూపాయల విలువ గల సౌండ్ బాక్సులు, ఒక యాంప్లిఫైర్, రెండు కార్డ్లెస్ మైకులు ఇంజరపు దుర్గా శ్రీమతి మేరీ దంపతులు బహుకరించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు. అన్నదాన కార్యక్రమానికి 600 మందికి పైగా భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించారు. అనంతరం శాశ్వత అన్నదాన కమిటీ పెద్దలు దాత వింజరపు దుర్గా శ్రీమతి మేరీ దంపతులను స్వామివారి శేషవస్త్రం కప్పి ఘనంగా సన్మానించారు.
స్వామివారిచే చిరు సత్కారం. ఈ సత్కారాన్ని వారు పెద్ద మనసుతో అంగీకరించాలని కోరుతున్నాం.
పాలయే మామకం కర్మ సాఫల్యం రామయచ్చతు యా ఏతద్వేద్యం వెంకటేశుడు సాయం ప్రాతః నిత్యం నృత్యం తరతి నిర్భయ.
అలా ఫోటో కోసం.
అది ఎప్పుడో చేసేసారు, గుర్తులేనట్టుంది. అలా మీరేనమ్మా. మస్తకం పాతు మే పద్మాకంఠ మరిప్రియ నాసికం పాతు మే లక్ష్మీ కర్ణాపాతు లోచనం కేశాన్ కేశకాంతాంత కపాలం కరుణాలయ జగత్ప్రచోదండ యగ్మం స్వాహ పుష్పం సదావతు. ఓం శ్రీ పద్మాలయాయ స్వాహ. నారాయణం పరబ్రహ్మ సర్వకారణ కారణం ప్రభజ వెంకటేశాఖ్యం తదేవ కవచం మమ. ఓం ఉత్తమాన్ పేర్ పాడి
தீங்கின்ற நாளெல்லாம் தெங்காலமும் மாறி பெய்து ஓங்க பெரும் சென்னல் மூடு கைகோள ஓங்க மழை போது பருவந்த வேகாதே பொக்கெழுந்து சேத்தமலை பத்திமாங்க குணங்கரைக்கும் வாழ்வு பெரும்பசக்கள் ஏங்காத செல்வம் நிறைந்தே வருபாவாய்.
ஓங்கு இளவரந்த
நாங்கள் நம்பாவைக்கு சாந்தியாடிமாய் தீங்கினாலெல்லாம் தேங்காமமாய் பெய்து போங்க பெரும் தென்னல் கூடுகையோட
தேங்காதே புக்கிருந்து சேர்த்தமலை சத்தியமாக குளம் நிறையட்டும் வள்ளல் பெருப்பசங்கள்
புக்கிருந்து சேர்த்து தலை பற்றுமாங்க குளம் நிறையட்டும் வள்ளல் பிறப்பசங்கள் ஏங்காத செல்வம் நிறைந்தே வரும்பாவாய்.
శతమానం భవతి
శతాయు పురుష శతాంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ఆరోగ్యఫలసిద్ధిరస్తు, అష్టైశ్వర్యాభివృద్ధిరస్తు, విద్యాభివృద్ధిరస్తు, ఉద్యోగ ప్రాప్తిరస్తు.
ఇమం వస్త్రాణి రమ్యాని భరతాని యో యో శుభం మిత్రావరుణామాధవం శాతాం నిరంతరం శ్రియాం వర్ధక్యం ఆయుష్యం ఆరోగ్యం ఆయుధాసు శోభనం ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే తాళ్ళూరు గ్రామస్తులైనటువంటి మన్యం వెంకటరావు గారు కుటుంబం కూడా ఈరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నారు. వారిని వారి కుటుంబాలని ఆ జీనస్వామి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
స్వామి రచితరావు గారు మిమ్మల్ని చిరు సత్కారం చేయాలని దుర్గ గారు అనుకుంటున్నారు దంపతులు.
ఆరోగ్య ఆయుష్యేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.